నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. తిరుపతి లడ్డూపై సీబీఐ ఎంక్వైరీ చేయాలి. నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల గణేష్ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు శనివారం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల గణేష్ స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ తిరుపతి లడ్డూ ప్రసాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రచారం రాజకీయ డబ్బుల కోసమే తప్ప నిజం లేదని అన్నారు. తిరుపతి లడ్డూ ప్రసాదంపై సీబీఐ ఎంక్వైరీ కానీ సుప్రీంకోర్టు జడ్జి చేత కానీ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వచ్చి వంద రోజులైన సందర్భంగా మంచి ప్రభుత్వమని స్టిక్కర్లు అంటించుకుంటున్నారని, వంద రోజుల్లో ఏమీ చేయలేకపోయారని, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేకపోతున్నారని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
ఏ ఎంతసేపు తెస్తారా బాబు?
నీది అయిపోతే కింద దించి.
అంత పదిహేను రోజుల నుంచి చేస్తారు కదా, ఇదంతా ఎప్పుడు జరిగింది? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది జరిగింది. నిజంగా ఇది తప్పు జరిగితే మరి బాధ్యత ఎవరిది? చంద్రబాబుదే బాధ్యత కాదని చెప్పడుతా. ఈ నాలుగు నెలల్లోని జరిగితే కేవలం జగన్మోహన్ గారి మీద వైఎస్ఆర్ పార్టీ మీద బురదలడం చాలా దారుణం అని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. చూస్తే ఏ ఏంటంటే కేవలం ఇది డైవర్ట్ పాలిటిక్స్, రాజకీయాల కోసం. మొన్ననే చూసా చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి మూడు నెలల్లో. గుడ్లవల్లేరు సంగతి చూస్తే ఈరోజు ఆ మహిళల పాపం విద్యార్థులందరూ కూడా ఆ సంఘటన ఏమైందో కూడా పక్కకు పోయింది. తర్వాత చూస్తే వరదలు వచ్చాయి, సహాయం చాలా మంది అందలేదు, అది కూడా పక్కకు పోయింది. మరి వంద రోజుల మరి యాత్ర అని చెప్పి చేశారు ఒక ఆరు రోజుల పాటు. వంద రోజులు ఏమీ లేదని సంగతి ప్రజలందరికీ తెలుసు. అది గమనించిన తర్వాత అది కూడా పక్కకు పోయింది. తర్వాత మేనిఫెస్టో సిక్స్ సూపర్ సిక్స్ ఓడిపోయి, అంటే ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చర్చిస్తున్నారు. ఏమీ చేయట్లేదని ఒక ఆందోళనతో ఏదో ఒకటి డైవర్ట్ చేయాలనే ఉద్దేశం మీద ఇది కొత్తగా తీసుకొచ్చి లడ్డు కథ తీసుకొచ్చి మరి ఈరోజు మరి చంద్రబాబు గారు ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. కేవలం డైవర్ట్ చేయడం గురించి అంటే ప్రజల్లో ఇప్పటికే వ్యతిరేకత రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చూస్తే పార్టీ నాయకులు ఈ వంద రోజుల్లో ఎన్నికల ముందు ప్రతి ఎన్నో సూపర్ సిక్స్ వస్తుంది అని చెప్పి ఎన్నో వాగ్దానాలు చేశారు. అదే గ్రామంలో ప్రజలందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా ఈ పరిస్థితి ఉంది. అందుకని చంద్రబాబు డైవర్ట్ చేస్తారని చెప్పి మీ ద్వారా తెలుసు. ఇప్పుడు కొత్తగా వెలుగులో తీసుకొచ్చారు. ఇది మరి వెలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగింది ఇది. ఇది ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీలో జరిగింది కాదు. తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు ట్యాంకర్ల నెయ్యిని రిజెక్ట్ చేసినప్పుడు మరి అది ఇరవై మూడో తారీఖున జూలై ఇరవై మూడో తారీఖున మరి టెస్టులు కూడా రావడం జరిగింది. ఎవరికి? టీటీడీ ఈఓ గారికి. అందులో ఏముందంటే యానిమల్ ఫ్యాట్ ఉండొచ్చు అని చెప్పి ఒక రిపోర్ట్ వస్తే దాన్ని జూలై ఇరవై ఏడో తారీఖున ఎవరైతే మరి వాళ్ళు నెయ్యి సప్లై చేస్తున్నారో ఏఆర్ డైరీ వాళ్ళకి షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చారు. అంటే స్వయాన ఎవరైతే ఈఓ గారు ఉన్నారో ఒక ఐఏఎస్ అధికారి శ్యామలరావు గారు, ఎవరైతే మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఆయన నియమించారో స్వయంగా ఆయనే నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేసాం, ఇది వాడలేదని చెప్పినప్పటికీ కూడా మరి చంద్రబాబు మరి కేవలం రాజకీయాల కోసం ఇది వెళ్ళింది, ఇందులో జంతువుల యొక్క కొవ్వు కలిసిందని చెప్పి మాట్లాడడం చాలా దారుణం అని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఈరోజు చూస్తే ఈరోజు అంటే వెళ్తే ఈ లడ్డుని కూడా పక్క పెట్టి దాన్ని పెద్ద ఇష్యూ చేయాలనే ఉద్దేశం మీద మరి ఈ విధంగా చేసి అయినప్పుడు కూడా జగన్మోహన్ గారు ఏమంటారంటే కేవలం మళ్ళీ ఈ లడ్డుది కూడా డైవర్ట్ చేయాలనే ఉద్దేశం మీద అని చెప్పి గొడవలు చేయాలని ఉన్నారు కనుక అందుకే నేను వెరని కూడా నేను చెప్పడం జరిగింది. ఏదేమైనా మీ అందరినీ కూడా ఒకటే కోరుతున్నాను, ఇది కేవలం జరిగింది ఈ మూడు నెలల్లో జరిగింది. నిజంగా జరిగి ఉంటే అది చంద్రబాబు నాయుడుదే, లేని పక్షంలో ఇప్పటికీ ఈవోగా చెప్పారు కనుక దీనిపై మరి ఇది చాలా పెద్ద ఇష్యూ. ఎందుకంటే ఈ రోజు కోట్ల మంది మరి భక్తులందరూ కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచంగా కూడా అందరూ వస్తున్నారు. మనం మనకి నిజంగా అదృష్టం ఈరోజు, ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఉండడం మన రాష్ట్రంలో ఉండడం మనం చాలా అదృష్టం. అలాంటి మరి దేవుణ్ణి మనమే కించపరుచుకొని చంద్రబాబు నాయుడు కించపరిచే విధంగా చేశారు కనుక దయచేసి దీన్ని సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. లేకపోతే మరి సుప్రీంకోర్టు జడ్జి గారిది కూడా మరి దీని మీద మరి విచారణ చేయాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి ఈరోజు మరి వెంకటేశ్వర టెంపుల్కి రావడం జరిగింది. మా పూజలు కూడా ఏమంటున్నామంటే, దేవుడా మరి ఇక్కడ పదిహేను రోజుల నుంచి కూడా మీ పేరు మీద చంద్రబాబు నాయుడు మీ పేరు చెప్పుకొని అభివృద్ధి చేశాడు కనుక దయచేసి మీరు ఆగ్రహించకండి. మరి కోట్లాది మంది మీద ఆగ్రహించకుండా ఎవరైతే చంద్రబాబు నాయుడు చేశాడో ఆయన మీద కోపం చూపించాలి. కానీ మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనుక మరి కోట్లాది మంది ప్రజలు అందరూ అందరూ కనుక వాళ్ళందరి మీద మనం చూపించొద్దండి. దయచేసి మంచి బుద్ధి ప్రసాదించాలని చంద్రబాబుకి ఈ విధంగా వెంకటేశ్వరం కోరుతూ ఈరోజు పూజలు చేశామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారం.